Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలం ప్రభు మాటలు ధ్యానం చేసుకోవటం మనకు ఆశీర్వాదకరం. మరి యొక్క భక్తుని జీవితాన్ని ఈ దినము కూడా మనము ధ్యానం చేసుకుందాం. క్లుప్తంగా అనుభవాలు నేర్చుకొని మనము కూడా మన ఆత్మీయ జీవితంలో ప్రోత్సహించబడదాం. ప్రభు కొరకు శక్తివంతమైన విజయవంతమైన జీవితాన్ని జీవిద్దాం. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనమును చదువుకుందాం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. హల్లెలూయా. ఇటు రీతిగా దావీదు పలికిన రీతిగానే ఈరోజు మనం నేర్చుకోబోతున్న భక్తుడు విలియం కేరీ ఎంతో మందికి పరిచయం కదండి. ఎందుకంటే మన దేశానికి, మన భారతదేశానికి వచ్చి ఎంతో శక్తివంతమైన పరిచర్య చేసి మరలా తన దేశానికి తిరిగి వెళ్లకుండా ఇక్కడే మరణించి సమాధి చేయబడిన వ్యక్తి విలియం కేరీ. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క విలియం కేరీ పదిహేడు వందల అరవై ఒకటో సంవత్సరం ఆగస్టు పదిహేడవ తారీఖు ఇంగ్లాండ్లోని ఒక మారుమూల గ్రామములో జన్మించిన వ్యక్తి. ఒక పేద కుటుంబంలో జన్మించుట వలన తన పన్నెండవ ఏటనే చదువును ముగించి మరి చదివించడానికి స్తోమత లేక ఒక చెప్పులు కుట్టే షాప్లో తనని ఉంచటం జరుగుతుంది. అటు రీతిగా ఉంటూ తను మరి హెబ్రీ, గ్రీకు భాషలు, లాటిన్ భాషలు నేర్చుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో పట్టుదల కలిగిన వ్యక్తి. తన పద్దెనిమిదవ సంవత్సరంలో మరి తన యొక్క స్నేహితుని యొక్క చర్చ్కి వెళ్ళినప్పుడు ప్రభు యొక్క మాటల చేత దర్శించబడి, తాకబడి మారు మనసు పొందుతాడు. ప్రభువుకి తన జీవితాన్ని సమర్పించుకొని ఆనాటి నుంచి ఆయన రాజ్య వ్యాప్తి కొరకు పాటుపడాలన్నదే నా లక్ష్యమని దేవుని యొక్క పని కొరకు తృష్ణ కలిగి, మరి ముఖ్యంగా క్రీస్తు ఎరుగని ప్రాంతాలు, అన్య ప్రాంతాలకు, అన్యుల మధ్య సువార్తను నేను ప్రకటించాలి అన్న ఆశ కలిగి ఉన్న ఆ యొక్క సమయంలో మరి ఒక పిలుపు వస్తుంది. ఆ యొక్క మరి సేవకులు అందరూ కూడా అంటూ ఉంటారు, భారతదేశము వెళ్ళి సువార్తను ఎవరు ప్రకటిస్తారు అని చెప్పినప్పుడు అతను చెయ్యెత్తి నేను వెళతాను అని ధైర్యంతో ముందుకొస్తాడు. ఆ సమయంలో ఎంతో మంది నువ్వా, నీ వల్ల ఏమీ కూడా సాధ్యము కాదు, అది అంతా కూడా అసాధ్యము, నీవు చేయలేవు అని ఎంతో నిరుత్సాహపరుస్తారు, అవమానిస్తారు, హేళన చేస్తారు తన పేదరికాన్ని బట్టి. అయినప్పటికీ కూడా విలియం కేరీ రక్షించబడినది మొదలుకొని మరి ప్రపంచ పటాన్ని ముందు పెట్టుకొని ప్రార్థిస్తూ ఉండేవాడు. పగలంతా కూడా పాఠశాలలో పనిచేస్తూ, రాత్రులు చెప్పులు కుట్టుకునే ఆ యొక్క పని చేస్తూ ప్రభు యొక్క పరిచర్య కొరకు కనిపెట్టి ప్రార్థనలో ఉంటూ ఉన్న సమయంలో ఈ పిలుపు వచ్చినప్పుడు తనలో ఎంతో గొప్ప ఉత్సాహం వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఎంత నిరుత్సాహపడినప్పటికీ మరి ఆల్రెడీ ఒక అతను తిరిగి వెళ్ళి మన దేశంలో నుంచి మరలా తిరిగి వచ్చేస్తా ఉన్నాడు. భారతదేశంలో ఎవరు పరిచర్య చేయలేరు, అది చాలా అసాధ్యం, కష్టతరం అని చెప్పినప్పుడు నేను వెళతాను అని ముందుకొస్తాడు. ఎందుకంటే యెహోవాయే విలియం కేరీ యొక్క బలం. ఆయనను అధికంగా ప్రేమించటం వలన మరి తన కుటుంబాన్ని కూడా తీసుకొని వెళతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం రెండో వచనము చదివి ఈ విధంగా పలుకుతాడు, Expect great things from God, attempt great things for God అని ఈ విధంగా పలికి, అవును ఆయన కొరకు గొప్ప కార్యాలు మనం ఆశించాలి, గొప్ప కార్యాలు తలపెట్టాలి అని ఈ విధంగా తన సేవా జీవితంలో ముందుకు కొనసాగుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పదిహేడు వందల తొంభై మూడులో కలకత్తా ప్రాంతం మన దేశము ఓడలో మూడు నెలలు ప్రయాణం చేసి వస్తూ ఉండగా ఆ మూడు నెలలు ఓడలోనే ఆ కలకత్తా ప్రాంతంలో ఉన్న బెంగాలీ భాషను నేర్చుకుంటాడు. అవును, ఆ ప్రజలతో మాట్లాడాలి అంటే నేను భాష నేర్చుకోవాలి అని అటు రీతిగా తన కుటుంబం, భార్య సహకరించదు. అయినప్పటికీ కూడా భార్యకు కూడా మంచిగా నచ్చ చెప్పుకొని మనము వెళ్దాం, ప్రభు మనకి తోడుగా ఉన్నాడు, ఆయన మనలను బలపరుస్తాడు అని చెప్పినప్పుడు తను తన పిల్లలు వచ్చేస్తారు. తను ఆ రీతిగా వచ్చినప్పుడు ఎవరు కూడా మరి అన్య దేశముగా అన్యులుగా ఉంటూ ఉన్న ఆ సమయములో ప్రియ దేవుని బిడ్డలారా, ఒక భయంకరమైన పరిస్థితులను చూస్తూ ఉంటాడు. గంగా నదిలో పసిపిల్లలను బలివ్వడం చూస్తాడు. కుష్టి కుష్టు వ్యాధులను మరి కుష్ఠరోగులను వెలివేసిన అనుభవాన్ని చూస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సతీ సహగమనమని మరి భర్త చనిపోతే భార్యను కూడా ఆ యొక్క మరి మంటల్లో సజీవ దహనం చేయటం, ఈ అనుభవాలు చూసి చలించిపోతాడు. అయ్యో, ఈ ప్రజలలో గొప్ప మార్పు రావాలి, విడుదల రావాలి అని ఎంతగానో రోదిస్తూ ప్రార్థిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటు రీతిగా ప్రార్థిస్తూ ఉన్న సమయంలో కొన్ని దినాలలో మరి ఆ దినాలలో వైద్య సదుపాయము లేనందున తన ముద్దుల కుమారుడు పీటర్ తనకి జ్వరం వచ్చి హఠాత్తుగా మరణిస్తాడు. అటువంటి సమయంలో ఏ ఒక్కరి సహకారం అతనికి లేదు. తన కుమారుణ్ణి మరి ఎంతగానో దుఃఖించి తనే సమాధి కార్యక్రమం అంతా కూడా చేసుకొని మరలా తిరిగి వెళ్ళి తన పరిచర్యలో ముందు కొనసాగుతాడు. అయ్యో, నా కుమారుణ్ణి నేను కోల్పోయాను, నేను మరలా తిరిగి నా దేశానికి వెళ్ళిపోవాలి అన్న ఆలోచన రాలేదు. భార్య మరి ఆ కుమారుడి యొక్క మరణాన్ని చూసి ఆమెకు మానసికముగా చెదిరిపోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె ఎంతగానో పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఆ మానసికమైన ఆ యొక్క బలహీనతను బట్టి భార్యను కూడా సహిస్తూ, నా కుమారుణ్ణి నీవే చంపావు అని మరి ఎన్నో విధాలుగా భర్తను హింసిస్తూ ఉండేది. ఒకనాడు ఒక రాయి తీసుకొని దూరంగా విసిరివే ఆ యొక్క విలియం కేరీ ఉన్న ఆ యొక్క ఆ స్థలములో తన పైన విసిరివేసినప్పుడు తన తలకి గాయమవుతుంది. అయినప్పటికీ కూడా భార్యను ఒక పసిబిడ్డ వలె చూసుకుంటూ ఆ యొక్క కుటుంబాన్ని చూసుకుంటూ మరి దేవుని పని కొరకు నేను ఇక్కడికి ఆయన నన్ను పంపించాడు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు నేను ప్రయాసపడాలి అని విశ్వాసముతో ముందుకి కొనసాగుతాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో అనేక భాషలను నేర్చుకుంటూ ఏడు సంవత్సరాలు తను ప్రార్థిస్తూ అనేక మందికి దేవుని యొక్క మాటలు అందిస్తూ ఉండగా కృష్ణపాల్ అనే ఒక వ్యక్తి రక్షించబడతాడు, బాప్తిస సాక్ష్యం పొందుతాడు. అట్టి రీతిగా మరలా కొన్ని సంవత్సరాలకు ఇరవై ఐదు మంది, ఏడు వందల మంది, అట్టి రీతిగా మరి సంఖ్య పెరుగుతూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క ప్రాంతంలో అయ్యో రక్షించబడి బాప్తిసం తీసుకున్నారు, వీరి భాషలోకి నేను బైబిల్ని అనువదించాలి అని ఆ బెంగాలీ భాషలో బైబిల్ని అనువదిస్తాడు, తర్జుమా చేస్తాడు. అందరికీ బైబిల్ అందుబాటులో ఉండాలి అని చెప్పి ప్రియ దేవుని బిడ్డలారా ఎంతగానో కృషి చేస్తాడు. ఏ విధంగానూ నిరుత్సాహపడడు. తనతో పాటు సహకారులుగా ఉండటానికి మరి ఒక ఇద్దరు వస్తారు, తనకి సన్నిహితంగా ఉండి మరి ఎంతగానో తనకి మరి సపోర్ట్ చేస్తూ ముగ్గురు కలిసి ఆ యొక్క పరిచర్యలో కలకత్తా ప్రాంతంలో సిరంపూర్లో మరి ఒక కళాశాలను, క్రైస్తవ కళాశాల మొట్టమొదట భారతదేశంలో ఆ సిరంపూర్లో విలియం కేరీ ప్రారంభించాడు, స్థాపించాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవం మరలా ప్రొఫెసర్గా కూడా మరి ఒక కళాశాలలో తను బోధించడానికి వెళుతూ ఉండేవాడు. చూడండి, చెప్పులు కుట్టుకునే వాణ్ణి దేవుడు ఎంతగా హెచ్చించాడో. మరి సంస్కృత బెంగాలీ భాషలో అతను మరి ఆ యొక్క పాఠాలను వారికి బోధిస్తూ ఉండేవాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకానొక రోజు ప్రింటింగ్ మిషన్ తగలబడిపోతుంది. అయ్యో, మరి ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని ఆ తర్జుమా చేసిన ఆ యొక్క మరి అన్ని కూడా ఆ అగ్ని ప్రమాదంలో కాలిపోతాయి. తన ప్రింటింగ్ మిషన్ తగలబడిపోతుంది. అన్ని కూడా కాలిపోయినప్పటికీ కూడా తన కష్టము ఎన్నో సంవత్సరాలుగా తను కష్టపడి రాత్రి పగలు కూర్చొని బైబిల్ని అనేక భాషలు, దాదాపు నలభై భాషల్లో ప్రియ దేవుని బిడ్డలారా నూతన గ్రంథాన్ని ఇరవై ఎనిమిది భాషల్లో పూర్తి బైబిల్ను అనువదించాడు ఈ విలియం కేరీ. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తను భారతదేశంలో కూడా చెప్పులు కుట్టుకుంటూ ఉంటూ ఉండేవాడు. ఆ చెప్పులు కుట్టుకుంటూ ఉన్న ఆ యొక్క షాప్ పైన తను ఒకటి వ్రాసి పెట్టుకున్నాడు, Don't talk about William Carey but talk about God of William Carey అని ఇటు రీతిగా వ్రాసి పెట్టుకున్నాడు. అవును, నా గురించి మాట్లాడొద్దు, నా క్రీస్తు గురించే మీరు, నా దేవుని గురించే మీరు మాట్లాడాలి అని అటు రీతిగా విలియం కేరీ అంతము వరకు క్రీస్తునే మహిమపరిచాడు. అయ్యో నాకు ఇంత జ్ఞానం వచ్చిందని తన జ్ఞానాన్ని బట్టి ఎన్నడూ కూడా అతిశయించలేదు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని కొరకు ఎంతో శక్తివంతమైన జీవితాన్ని జీవించిన వ్యక్తి. పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో ప్రభు యొక్క సన్నిధిలో నిద్రించాడు, ప్రభు సన్నిధికి చేర్చబడ్డాడు. చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో భారత రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ ఈయన పేరు పైన పోస్టల్ స్టాంపును విడుదల చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఈ లోక అధికారులు కూడా మరి ఎంతగా గనపరిచినప్పటికీ, ఎంతగా గుర్తించినప్పటికీ విలియం కేరీ అంటున్నాడు, నా క్రీస్తు గురించే మీరు మాట్లాడండి, నా గురించి మాట్లాడొద్దు, నేను అల్పుడను. నలభై భాషల్లో మన దేశం వచ్చి ఒక ఇంగ్లాండ్ దేశంలో జన్మించిన విలియం కేరీ ఈ రోజున జీవ గ్రంథం మన చేతిలో ఉంది, మనము చదువుతున్నాము అంటే దాని వెనుక భక్తుల యొక్క ప్రయాస, ప్రాణత్యాగం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో అవమానాలు, నిందలు, శ్రమలు ఉన్నప్పటికీ కూడా కుష్టు రోగుల మధ్య, అలాగే అయ్యో ఈ బాలలను మరి ఈ యొక్క చిన్న బిడ్డలను బలిస్తున్నారు, ఈ సతీ సహగమనం అని రాజా రామ్మోహన్ బాయ్ మరి వారితో కూడా కలిసి మరి ఎంతగానో ప్రయాసపడి మన దేశంలో మన ప్రజల మధ్య జీవించి గొప్ప శక్తివంతమైన పరిచర్య చేసి ప్రభునందు నిద్రించాడు. ఈ రోజుకి కూడా కొనియాడబడుతూ ఉన్నాడు విలియం కేరీ. ఈ రీతిగా మనము కూడా యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని హృదయపూర్వకంగా నీవు పలికినట్లయితే క్రీస్తు కొరకు నీవు కూడా గొప్ప కార్యాలు తలపెడతావు, గొప్ప కార్యాలు ఆశిస్తావు. ప్రియ దేవుని బిడ్డ, ఇటు కృప ప్రభు మనకి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. విలియం కేరీ యొక్క జీవిత అనుభవాలు క్లుప్తముగా మేము ధ్యానం చేసుకోవడానికి నీవు మాకిచ్చిన ఈ కృపను బట్టి స్తోత్రాలు తండ్రి నాయన. ఎంతో మంది నిరుత్సాహపరిచినప్పటికీ, హేళన చేసినప్పటికీ, ఇది అసాధ్యం అన్నప్పటికీ క్రీస్తు రాజ్య వ్యాప్తియే నా లక్ష్యమని తన జీవితాన్ని నీ కొరకు సమర్పించుకొని ఎంతో శక్తివంతమైన జీవితం, అవును ప్రభువా, జీవించి ఎన్నో నిందలు, తన కుమారుని కోల్పోయినప్పటికీ, భార్యను కోల్పోయినప్పటికీ, తన సర్వస్వాన్ని కోల్పోయినప్పటికీ అంతము వరకు కూడా నిన్ను విడవకుండా విజయవంతమైన జీవితము జీవించిన వ్యక్తి మా దేశంలో మా ప్రజల మధ్య ఈ రోజున మా యొక్క తండ్రి పరిశుద్ధ గ్రంథము మేము చదువుకుంటున్నామంటే భక్తుల యొక్క ప్రయాస, ప్రాణత్యాగం. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు అనుదినము నీ వాక్యాన్ని చదివి అనుదినము నీతో మాట్లాడే అనుభవంలో తండ్రి నాయన నీ కొరకు కొంతైనా నేను కూడా ప్రయాసపడాలి, ప్రార్థించాలి, నశించిపోతున్న ఆత్మలను క్రీస్తు కొరకు సంపాదించాలి అన్న దృఢ నిశ్చయత కలిగి జీవించే కృపని బిడ్డలకి దయచేయమని, ఆశీర్వదించమని, విడిపించమని, కాపాడమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.